హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే చెప్పడానికి వచ్చానండి. చాలామంది పెన్షన్స్ కట్ అయిపోతున్నాయి. ఈరోజు కూడా ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారు, మా పెన్షన్ కట్ అయిపోయింది మేడం, ఏం చేయాలి, అసలు మేము ఎక్కడికి వెళ్ళి ఆ పెన్షన్ని మళ్ళీ తిరిగి పొందాలి అని చెప్పేసి అని ఒక బ్రదర్ అయితే అడిగారు. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే పెన్షన్ మీద ఆధారపడ్డ వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. మరి ఆ పెన్షన్లు ఎప్పుడు వస్తాయి అని ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మన ఛానల్లోనే ఆ పెన్షన్స్ గురించి ఎన్నో మెసేజ్లు వస్తాయండి. ఆ పెన్షన్ అనేది రాకపోతే జరుగుబాటు లేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. పెద్దవాళ్ళు, వితంతు, వికలాంగులు వీళ్ళందరూ ఉంటారు. కాబట్టి పెన్షన్ మీద ఆధారపడి ఉన్నవాళ్ళు వాళ్ళందరూ కూడా కొంతమంది అయితే మందుల మీద ఆధారపడి ఉంటారండి. ఈ పెన్షన్ డబ్బులు వస్తే తప్ప వాళ్ళకి మందులు అనేవి ఉండవు. అందుకని ఈ పెన్షన్స్ కొంతమందివి డిలీట్ అయిపోతున్నాయండి. ఎందుకు అవుతున్నాయి అనేది మరి తెలియట్లేదు. కొంతమంది పెన్షన్స్ అయితే డిలీట్ అయిపోతున్నాయి, కట్ అయిపోతున్నాయి. ఒకవేళ కనుక అలా కట్ అయిపోతే మీ పెన్షన్ కూడా, అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరు పెన్షన్ అన్నా కట్ అయిపోయి ఉంటే కనుక వారి కోసమే ఈ సమాచారం అండి. తప్పనిసరిగా వీడియో లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతే నేను ఏం చెప్పాను అనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. అసలు ఈ చేయూత పెన్షన్స్ కొంతమందివి ఎందుకు కట్ అయిపోతున్నాయో తెలియట్లేదు. తెలంగాణలో ఈ పెన్షన్స్ కట్ అయిపోయిన వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. ఫిర్యాదులు అయితే చాలా వస్తున్నాయి. నేను ఒక 2 రోజుల క్రితం ఒక వీడియో పెట్టానండి. చాలామంది పెన్షన్స్ కట్ అయిపోయినాయి. దాదాపుగా 150 మంది పెన్షన్స్ ఒకటే జిల్లాలో కట్ అయిపోయినాయండి. వాళ్ళ పాపం వారైతే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ఫిర్యాదుల మీద ఎవరు స్పందించలేదంట అండి. ప్రజావాణి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫిర్యాదులు ఇవ్వడానికి వెళ్తే అక్కడ ఈనాడు రిపోర్టర్స్ వాళ్ళని కలిశారంటండి. అక్కడ వాళ్ళతోటి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పారంట. వారు స్పందించి న్యూస్ పేపర్లో అయితే ఈ న్యూస్ని రిలీజ్ చేశారు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, దానికి సంబంధించిన న్యూసేనండి. ఇది కరీంనగర్ జిల్లాలో జరిగింది. ఈ న్యూస్ని ఈనాడు పేపర్ వాళ్ళు ప్రకటించగా వెంటనే అధికారులు స్పందించి దీని విషయమై ఆరా తీయగా ఇది సాంకేతిక లోపాల వల్ల జరిగిన పొరపాటు అని వాళ్ళు ఈ పొరపాటును మేము సవరిస్తామని చెప్పేసి అని వారైతే స్పందించారండి. ఆ లోపాలను కూడా సవరించిన తర్వాత ఇంకొక న్యూస్ కూడా రిలీజ్ చేశారు అధికారులు.
ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, అధికారులు రిలీజ్ చేసిన వార్త ఇది. 152 మంది ఆసరా పెన్షన్ల పునరుద్ధరణ. అంటే సాంకేతిక లోపాల వల్ల చనిపోయిన వారు అని చెప్పని చూపిస్తుంది. బతికున్న వారి పెన్షన్లు కూడా చనిపోయినారు, అందు కారణం చేత వీళ్ళు పెన్షన్లు తొలగించామని చెప్పేసి అని అయితే కంప్యూటర్లో చూపిస్తుందంటండి. మరి అది ఎలా చూపిస్తుంది అనేది అర్థం కావట్లేదు. మరి మళ్ళీ ఈరోజు ఒక బ్రదర్ కూడా మెసేజ్ చేశారు, మా పెన్షన్లు కట్ అయిపోయినాయి సిస్టర్, అంటే డిలీటెడ్ అని వస్తుంది, ఒకసారి దాని గురించి వివరణ ఇమ్మని చెప్పేసి అని అడిగారు. ఆ బ్రదర్కి నేనేం సలహా చెప్పాను అనేది కూడా మీకు చెప్తానండి. ఒకవేళ మీ పెన్షన్ కూడా అలా కట్ అయిపోతే కనుక నేను చూపించే ఈ ఆప్షన్ కనుక మీ పెన్షన్ స్టేటస్లో కనుక వస్తే తప్పకుండా మీరైతే ఇలా చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పెన్షనర్ స్టేటస్ అండి. ఆ పెన్షనర్ స్టేటస్లో లాస్ట్ ఆప్షన్లో డిలీటెడ్ అని వస్తుంది. నేను రాంగ్ మార్క్ పెట్టాను కదా, డిలీటెడ్ పెన్షన్ అని అంటే కంపల్సరీగా మీ పెన్షన్ రాదండి. డిలీటెడ్ అని చూపిస్తుంటే ఆప్షన్లో మీ పెన్షన్ కట్ అయిపోయినట్టే. ఒకవేళ కట్ అయిపోతే ఏం చేయాలో నేను లాస్ట్లో చెప్తానండి. ఇక్కడ ఇంకొక ఆప్షన్ చూస్తున్నారు కదా, పెన్షనర్ స్టేటస్లోనే లైవ్ అని ఉంది, అంటే రైట్ టిక్ పెట్టానండి. ఆ లైవ్ అని ఉంటేనే మీ పెన్షన్ అనేది వస్తుందండి. అంటే మీ ప్రజెంట్ మీ పెన్షన్కి ఎటువంటి డోక్రా లేదు, ఆ పెన్షన్ అయితే రన్నింగ్లో ఉన్నట్టు. మీకు ఈ రెండు ఆప్షన్స్ ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీ పెన్షనర్ స్టేటస్లో చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక మీ పెన్షన్ కూడా డిలీటెడ్ అని వస్తే కనుక పెన్షన్ స్టేటస్లో మీరు అర్జెంటుగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రోల్ బ్యాక్ లెటర్ అని ఒకటి ఉంటుందండి, అక్కడికి వెళ్ళి మీరు ఆ రోల్ బ్యాక్ లెటర్ పెడితే కంపల్సరీగా వాళ్ళైతే స్పందించి అధికారులకి ఈ లెటర్ అయితే పంపిస్తారండి. ఆ పంపించిన తర్వాత మిమ్మల్ని చెక్ చేసి మీ పెన్షన్ స్టేటస్ చెక్ చేసి మీకు మళ్ళీ ఆ పెన్షన్ అనేది విడుదల చేస్తారండి. సో చూసారు కదా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు. మీ పెన్షన్ కూడా కట్ అయిపోతే ఇలా చేయండి, కంగారు పడద్దు, మళ్ళీ తిరిగి మీ పెన్షన్ వస్తుంది. ఎందుకైనా మంచిది, మీ పెన్షన్ స్టేటస్ ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. లైవ్ అని ఉంటే పర్వాలేదు, డిలీటెడ్ అని వస్తే ఇలా చేయండి.
త్వరలోనే కొత్త పెన్షన్స్ రిలీజ్ చేయబోతున్నారు, అంటే పెన్షన్లు పెంచబోతున్నారు కాబట్టి త్వరలోనే అంటే ఈ నెల కావచ్చు, వచ్చే నెల కావచ్చు అండి. ఆ పెన్షన్ అనేది మిస్ అవ్వకుండా మీరైతే ఇలా చెక్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు చాలామంది ఉంటారండి. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.